Hi friends, welcome to Rishi Creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి మరి వేళ జరుగుతున్నటువంటి పెద్దకొత్తపల్లి న్యూ కేటగిరి విభాగం మండల పోటీలకు అయితే రావడం జరిగింది. మరి ఈ జత మరి ఎవరిది, మరి ఎక్కడి నుంచి వచ్చారు అనేది కూడా తెలుసుకుందాం. మరి చెప్పన్నా, ఎవరన్నా ఈ జత?
పెద్దపాడు మహేందర్ నాయుడు.
పెద్దపాడు మహేందర్ నాయుడు. మండలం ఏదన్నా?
మండలము బెలగల్.
సి బెలగల్, కర్నూలు జిల్లా. ఓకే. మరి ఎప్పుడన్నా పోటీలు ఆడినా?
ఏ కళ్ళు మాది అయితే మా తమ్ముడు పెద్దపాడులో ఉన్నాడు.
పెద్దపాడులో ఉన్నాడు.
పోల్కల్కి అయితే బెలగల్ మండలంలో.
ఓకే. అయితే ఇప్పుడు పోల్కల్కి సంబంధం? పోల్కలే సంబంధం. ఓకే. అయితే ఇంతకుముందు ఏమైనా పందాలు ఆడినా అనేవి?
లేదు, ఈ రోజు కొత్తగా.
ఈరోజే కొత్తగా. అంటే ఆరు పళ్ళలో నాలుగు పళ్ళలో కూడా ఏం ఆడలేవు.
ఏది ఆడలేదు.
అంటే ఇట్లా వ్యవసాయంలోనే లేకపోతే?
సేద్యం లేక.
సేద్యం నట్టు. ఓకేనా. అయితే మొట్టమొదటిసారిగా ఇప్పుడు వచ్చారు. ఫ్రెండ్స్, మరి జత వచ్చేసి మరి బేటాలన్నా మంచిగా ఉన్నాయా?
బేటాలు మంచిగా ఉన్నాయి.
ఎన్ని బేటాలు వేసింటారు ఇప్పుడు దాకా?
ఓ నాలుగు బయట బేటాలు. చిన్న రాయి వేసి అంత మంచిగా.
ఏమన్నా లోకల్ పందాలు ఏమన్నా కట్టినరా?
ఏం లేదు.
ఇక్కడ ఫస్ట్ ఈరోజు ఇంకా. ఫ్రెండ్స్, మరి ఈ జత వచ్చేసి మరి కొత్తగా అయితే ఫీల్డ్లోకి వస్తున్నాయి. మరి ఎక్కడ పందాలు అయితే ఆడిలేవంట. మరి ఈ జత మరి ఏ విధంగా ఉంటుంది, మరి ఈరోజు ఏ బహుమతిని సాధిస్తే మరి చూద్దాం. మరి కొద్దిసేపట్లో మరి డ్రా కూడా తీయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి thank you మరి.